ఒక అన్నాడు ఉండే ఇట్లా కింద పన్న చెక్క మీద ఎట్లా ఎత్తారని. అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ సైడ్ ఉన్న మట్ట పీస్ తీసుకోవాలి, ఇక్కడ సైడ్ ఉన్న మట్ట పీస్ కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ కింద రెండు మట్టలు ఉంటాయి ప్రతి చెట్టు కింద. ఆ రెండు మట్టలని ఇట్లా మనకు ఫస్ట్ అందాజ తెలియనప్పుడు ఇట్లా పైకి కోసుకోవాలి. కోసుకున్న తర్వాత ఇప్పుడు గొల గీడుంది, గీడుందంటే దీని కింద చక్కగా గీడికి ఇట్లా చేయాలి. ఎట్లా అంటే ఇగో ఇది ఈ మట్ట ఎట్లా వచ్చినా పర్లేదు, కానీ ఇది మాత్రం పర్ఫెక్ట్ ఉండాలి. ఎందుకనంటే గోల వేటు మొత్తం దీని మీదనే ఉంటుంది కాబట్టి చూసుకుంటా కోసుకోవాలి. ఇది ఫస్టే ఫైనల్ చేయాలని ఏం లేదు, మన కొయంగా కొయంగా కూడా అంటే గోల ఉంచేటప్పుడు అప్పుడు ఇప్పుడు మంచిగా చేసుకోవచ్చు. మళ్ళీ ఇది ఈ పీస్ తీసేసుకుంటే అయిపోతుంది అంతే. ఇది మన గోల. ఇట్లా గోల మంచిగా పసరు కొనాలంటే ఒక సైడ్ ఉంటే దీన్ని తీసేసినాం అనుకో, ఆ గాలి అనేది మంచిగా తాకుతుంది. ఇటు ఇటు తీసేసిన. ఇప్పుడు గొలను కడిగేసుకొని ఆ మీద మట్ట మాత్రం గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రతి ఒక్క గౌడు గుర్తుపెట్టుకోవాల్సిన ముచ్చట, గొలను బయట పెట్టినామంటే గొల మీద ఉన్న మట్టను మాత్రం గూడమట్ట కడిగేయాలి. లేకపోతే ఆ గాలికి ఇట్లా ఊగి గొల మీద పడి గొలిరిగే అవకాశం ఉంటుంది. ఇక పన్న చెక్క అంటే ఇది ఇట్లా ఈ షేప్లు ఉంటాయి. ఇది కరెక్ట్గా దీనికి మధ్యలో ఉండాలి, మధ్యలో ఉంటే గొలకు సపోర్ట్ మంచిగా ఉంటుంది. దీన్ని కడిగేసుకుంటే అయిపోతుంది. ఇక ఇట్లా గొలను కడిగేసిన, ఈ కడిగేసింది వేస్ట్ చేయకుండా దీని వెనకాల ఇట్లా వీలైనంత వరకు బాగా గుద్దొద్దు, ఎంత ఫ్రీగా పోతే అంత ఫ్రీగా గుద్దాలి. ఇప్పుడు దీని వెనక ఇట్లా కొంచెం ప్లేస్ వస్తుంది కాబట్టి ఇళ్ళకించి గాలి పోయి లోపల గొల మంచిగా గాలి తాకి గట్టిగా పడే అవకాశం ఉంటుంది. ఇక గింతే గొల్లను బయట పెట్టుకునేది. మీద మట్ట కూడా కోసేసిన, ఇక చెట్టు పని అయిపోయినట్టే. ఇక లాస్ట్ ఇవి రెండు గొల్లలు ఉన్నాయి, తర్వాత దీన్ని బంద్ చేసుకోండి. ఇక ఇప్పుడు మూడు ఉన్నాయి, ఇవి రెండు కొత్తయి.